మిథున రాశి వారికి జ్యేష్ఠమాస బహుళాష్టమి అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించడం వలన ఐశ్వర్యం, ఆనందం మిథున రాశి వారు సొంతం చేసుకోవచ్చో ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా మృగశిర నక్షత్రంలోని మూడో పాదం, నాలుగో పాదం, ఆర్ద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రంలోని ఒకటి, రెండు, మూడు పాదములు కలిపితే మిథున రాశి. రాశాధిపతి బుధ భగవానుడు రాశిలోనే స్వక్షేత్ర సంచార స్థితిలో ఉండడము మిథున రాశి వారికి చాలా మంచి కాలంగా భావించవచ్చు. ఆత్మకారకుడు రవి, బుద్ధికారకుడు బుధుడు కలిసి ఉండడం వలన బుధాదిత్య రాజయోగము అంటారు. కనుక ఏదైతే ఒక పనులు చేస్తున్నారో ఇంట్లో వారి యొక్క సహాయ సహకారాలు, సమాజంలో బంధుమిత్రుల యొక్క ఆలోచనలు, బ్యాంకు యొక్క లావాదేవీలు, ప్రభుత్వం యొక్క పరిస్థితులు మీకు అనుకూలించే యోగ్యత ఉంది. అక్కడే దేవగురు బృహస్పతి కూడా ఉండడం వలన ఆధ్యాత్మిక చింతన, తల్లిదండ్రుల యొక్క సేవ, భగవంతుడి యొక్క కృప కటాక్ష వీక్షణ వలన శత్రువులను తగ్గించుకోగలిగితే అంతా కూడా అదృష్టం మిథున రాశి వారి సొంతం అయ్యే పరిస్థితి ఉంటుంది. అలాగే తృతీయంలో కుజ భగవానుడు కేతు సంచార స్థితి ఉండడం వలన వీలైనంత వరకు తల్లిదండ్రులతో, అత్తమామలతో, అన్నదమ్ములతో, పార్ట్నర్షిప్ వ్యవహార కార్యక్రమాలతో, సన్నిహితులతో ప్రేమగా ఉండండి, మౌనంగా ఉండండి. వారు ఏదైనా చెప్తే వినే ప్రయత్నం చేయండి. అప్పుడు మీకు పెద్ద పెద్ద సమస్యలు వాటంతటికి అవే తొలగిపోయే పరిస్థితి అధికంగా ఉంటుంది. భాగ్యస్థానంలో రాహు ఉండడం వలన భార్యాభర్తల మధ్య వీలైనంత వరకు ఆధ్యాత్మికంగా ఉండడం, గౌరవాన్నిచ్చి పుచ్చుకునే మానవ ప్రయత్నం చేయండి. మూడో వ్యక్తులు దూరకుండా చూసుకోండి. అలాగనే రాజ్యస్థానంలో శని భగవానుడు ఉండడం వలన ఏకచక్రే మహాభోగి, వృత్తులలో, ఉద్యోగాలలో, వ్యాపారాలలో స్వయం కృషి, పట్టుదల, భగవంతుడి ఆశీస్సుల వలన ఉన్నత శిఖరాలకు మిథున రాశి వారు దగ్గరగా కాబోతున్నారు. అలాగనే ఏకాదశంలో శుక్ర భగవానుడు నూతన వస్త్రాలు, బంగారు ఆభరణాలు, షేర్లు, ఇంటి స్థలాలు, క్రయ విక్రయాలు వీరికి ఐశ్వర్యాన్ని, ఆనందాన్ని తీసుకొచ్చి పెట్టే పరిస్థితి ఉంటుంది. తీర్థయాత్రలు, అలాగనే దాన ధర్మాలు, యజ్ఞయాగాదులు, అన్నదాన సేవ కార్యక్రమం పాల్గొనడం వల్ల వీరికి ఆత్మ సంతృప్తి కలిగి ఐశ్వర్యం మిథున రాశి వారి సొంతమవుతుంది. అలాగే స్వయం వృత్తులు, సేవా రంగాలు, మార్కెటింగ్ రంగము, ఉద్యోగ వ్యాపారస్తులకి, వ్యవసాయ సోదరి సోదరీమణులకు ఇది చాలా సువర్ణ యుగంగా భావించవచ్చు అని చెప్పి గమనించాలి.